గత జన్మలో మీతో ఉన్నవారు ఈ జన్మలో కూడా ఉన్నారేమో ఇలా తెలుసుకోండి. మన జీవితంలో ఎంతోమంది కలుస్తుంటారు, అలాగే ఎంతోమంది విడిపోతుంటారు. ఇలా కలిసిన వారిలో కొందరు చాలా దగ్గరైపోతారు. వీరిలో గత జన్మలో కూడా సంబంధాలు ఉన్నాయేమో అనిపిస్తుంది. ఇలాంటి విషయాలు ఆలోచిస్తే వింతగా అనిపిస్తుంది, కానీ నిజానికి పూర్వజన్మ సంబంధాల గురించి మన ప్రాచీన గ్రంథాలలో కూడా రచించారు. మీకు పరిచయమై మీతో ఎంతో క్లోజ్గా ఉండేవారు ఇదే కోవకు చెందుతారని ఆ గ్రంథాల్లో పేర్కొన్నారు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నేళ్లుగా మీతో ఫ్రెండ్స్గా ఉంటారు. మీతో మాట్లాడినప్పుడు నిర్మోహాటంగా మాట్లాడతారు. వాళ్ళు మీ గత జన్మకు సంబంధించిన వాళ్ళు అని చెప్పడానికి ఇదొక సంకేతమని చెప్పుకోవచ్చు. గత జన్మలో చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళను ఈ జన్మలో కలిస్తే ఆ లక్షణాలు స్పష్టంగా అర్థమవుతాయి. ప్రత్యక్షంగా దూరంగా ఉన్న వాళ్లతో చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు మాటల్లో చెప్పకపోయినా చూపులతోనే పవర్ఫుల్ మెసేజ్ వినిపిస్తారు. ఇలాంటి సంకేతం ఖచ్చితంగా వాళ్ళని మీరు గత జన్మలో కలిసినట్లు తెలుపుతుంది. కొందరితో కలిసి ఉన్నప్పుడు, వారితో మాట్లాడుతున్నప్పుడు ఏమాత్రం తెలియకుండా సమయం గడిచిపోతుంది. చాలా హ్యాపీగా ఎంతసేపైనా వారితో గడపాలనిపిస్తుంది. అలా గడుపుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు మీ పూర్వజన్మలో సంబంధం ఉన్న వాళ్ళే ఉంటారు. కొన్నిసార్లు ఎదుటి వ్యక్తి ఫీలింగ్స్, ఆలోచనలు తెలుసుకోవడానికి ఎలాంటి పదాలు అవసరం ఉండదు. కేవలం వారి కళ్ళను చూస్తే చాలు, వారి ఫీలింగ్స్ను అర్థం చేసుకోవచ్చు. గత జన్మకు సంబంధించిన అన్ని స్వీట్ మెమరీస్ వాళ్లతో పంచుకోగలిగే అవకాశం ఉంటుంది. ఒకే ప్లేస్లో ఉంటారు లేదా మీరు గతంలో గడిపిన ప్రదేశాల్లో ఉంటారు. దీన్ని ఏదో అలా యాదృచ్ఛికంగా జరిగిందనుకుంటారు, కానీ ఇది పాస్ట్ లైఫ్కే సంకేతమట. ప్రతిసారి వారిని కలిసినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎమోషన్స్ను చాలా ఫ్రీగా పంచుకుంటారు. ఇలాంటి ఫీలింగ్స్ వారితో తప్ప మిగతా ఎవరితోనూ కలగడం లేదంటే ఖచ్చితంగా వారు మీ గత జన్మకు సంబంధించిన వారే ఉంటారు. ఎప్పుడు ఎక్కడ వారిని కలిసినా ఏమాత్రం చిరాకు అనిపించదు. చుట్టూ ఎలా ఉన్నా చాలా ప్రశాంతంగా ఇంట్లోనే ఉన్నట్లు ఫీలింగ్ అవుతుంది. వారితో షేర్ చేసుకునే రిలేషన్షిప్ చాలా తేలికగా ఉంటుంది. ఎలాంటి ఒత్తిడి అనిపించదు.
For more details, please subscribe Newsmarg.